అది 17 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న ముప్పై 31 సెకండ్ ముందు నిలబడినది శ్రీ గటాంజనేయ స్వామి ఆశీస్సులతో ప్రియ కేర్స్ శిక్ష సయాగరు వెంకటిగిరి గ్రామం కొడుమూరు మండలం కర్నూలు జిల్లా జతప్రదేశనమ్మ 3వ జట్టు ఆ కాలి

డుగుల దూరాన్ని రెండు నిమిషము పూర్తి చేసుకున్నాయి కొనసాగుతున్న ముందంజలో ఉన్నవి పన్నెండు కోటాల పండవరు మనం చేసిన వారు బొమ్మిన వెంకటారు బొమ్మిన వెంకటేశ్వర గారు అల్లయ్య గారు

ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషం ముప్పై ఐదు సెకండ్ పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న గత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజల ఉన్నవి శ్రీ గీతాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బోల్ శ్రేయాగారు వెంకటగిరి గ్రామ కోడుమూరు మండలం కర్నూలు జిల్లా ప్రదర్శన

మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఒక నిమిషము ఐదు సెకండ్లు ముందంజల ఉన్నవి నాలుగో జరగా శ్రీ వెంకట స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరి రెడ్డి గారు సంతమాగులూరు ప్రతమాగులూరు మండలం పాపం జిల్లా రెడీగా ఉండాలి

పదకొండు రెండు రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషము యాభై సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న గత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి వెంకటగిరి గ్రామం కోడమూరు మండలం కర్నూలు జిల్లా ప్రదర్శన రెండు వేల నాలుగు వందల రెండు దూరాన్ని ఆరు నిమిషంలో ఇరవై ఐదు సెకండ్ చేయడం జరిగింది మొదటి స్థానంలో ఇరవై ఐదు

ఏడు నిమిషముల ముప్పై మూడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో వర్షవర్తన ఒక నిమిషము యాభై మూడు సెకండ్లు ముందంజలా ఉన్నాయి

పదహారో రోడ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న జల్లగన్న ముందీ గాలి

అడుగుల తరాన్ని పది నిమిషాల ముప్పై మూడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న గత జన రెండు నిమిషముల నలభై ఒక్క సెకండ్ ముందం జరగండి నాలుగు నిమిషంలో ఉన్నది నాలుగు నిమిషంలో ఉన్నది ఇరవై రెండు నాలుగు వేల అడుగుల గులాన్ని పదకొండు నిమిషంలో ఐదు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది മൊതിസാത്ത ഗതക്കുന്ന മൂന്ന് നിമിഷ പതിഹ് സെക്കൻഡ് അത ചുമ പ്രൊട്ട സ്ഥാനം കൊലസാത്ത

ఇరవై రెండో రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేను సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది ప్రస్తుతాన్ని మొదటి స్థానంలో మనసాగుతున్నాయి ఎంకల్ గెలి గ్రామం ప్రశాంత్ ప్రేయా గారు మండలం కర్నూలు జిల్లా వద్ద గత ప్రదర్శనలు ఉన్నాయి ఇరవై మూడు నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఉన్నది పన్నెండు నిమిషముల యాభై మూడు సెకండ్ పూర్తి చేయడం జరిగింది ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి గత సంవత్సరం నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అడుగులు గత సంవత్సరం రికార్డు అధిగమించాలంటే చివరికి వచ్చి మరల జరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల ఇరవై నాలుగో రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్ లో పోటీ చేయడం జరిగింది ఈ రౌండ్ లో నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు కూడా అధిగమించారు

ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి గత సంవత్సరం రిటర్న్లు కూడా అధిగమించాయి గత సంవత్సరం రిటర్న్లు రెండు వందల యాభై కోట్లు ఇప్పుడు రెండు వందల కోట్లు ఈ మూడు విభాగాల్లో కూడా రికార్డులు రిటర్న్లు అన్ని ఉన్న రిటర్న్లు అన్ని కూడా కలుగుపడినాయి మంత్రదేశ్ లో ఉన్నాయి అడుగుల దూరాన్ని పురస్కరాన్ని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి సమయంలో పూర్తయినది ایں تے نوں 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 ا